Hey guys, welcome back to mini vlog. ఈరోజు అయితే ఉయ్యూరు వెళ్తున్నాం. అనుకోకుండా అయితే ఈ ప్లాన్ జరిగింది. సో మాకైతే రూట్స్ అయితే అస్సలు తెలియవు. సో అందుకనే గూగుల్ మ్యాప్ని పట్టుకుంటూ రూట్స్కి అయితే వెళ్తున్నాం. మొత్తానికైతే ఈ రోడ్స్ ఒక దండం పెట్టొచ్చు, అబ్బా అస్సలు ఏం బాగాలేవు. మొత్తం ఉయ్యూరు అయితే వచ్చేసాం. అనుకోకుండా వేరే టెంపుల్కి అయితే ఫస్ట్ అయితే వెళ్ళిపోయాం. సో అక్కడ అడిగితే ఇది కాదమ్మా వేరే టెంపుల్ అయితే చెప్పారు. సో మొత్తానికైతే ఉయ్యూరు స్టార్టింగ్ రోడ్కి అయితే వచ్చేసాం. చూడొచ్చు, క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత క్రౌడ్ ఉంటుంది అనేసి. నా ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావడం. మొత్తానికి ఒక one and half hour journey తర్వాత ఉయ్యూరు టెంపుల్కి అయితే వచ్చేసాం, వీరమ్మ తల్లి. సో చూసుకోవచ్చు, అబ్బో క్రౌడ్ అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. గుళ్ళోకి ఎలా వెళ్తామని అయితే అనుకున్నాం. మొత్తానికైతే ఏదో ఒక రికమెండేషన్ ద్వారా మా స్వామి అయితే సో లోపలికి అయితే పంపించేలా ట్రై చేశారు. మొత్తానికైతే లోపలికి అయితే వెళ్ళిపోయాక కనిపిస్తున్నారు కదా తనే. సో సో చూసుకోవచ్చు, క్రౌడ్ అయితే చాలా అంటే ఎక్కువ ఉంది. సో లిటరల్లీ ఒక ట్వంటీ మినిట్స్ అయితే లైన్లోనే వెయిట్ చేసామన్నమాట. సో అయినా సరే సో లోపల గర్భగుడి వరకు అయితే వెళ్ళలేకపోయాము. సో కనిపిస్తుంది మిర్రర్లో నేను వీడియో తీసినట్టు అది. మొత్తానికి తల్లి దర్శనం అయితే అయిపోయింది. సో I'm very happy అనమాట. So one and half hour journey తర్వాత ఒక మంచి పీస్ఫుల్ అయితే దొరికింది నాకు. సో అక్కడి నుంచి అలా వచ్చేస్తుంటే ఈ రథం అయితే లాక్కొని వెళ్తున్నారు. సో ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. సో చాలా అంటే చాలా పీస్ఫుల్ అయితే అనిపించింది. అనుకోకుండా జరిగినా సరే ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఎక్స్పీరియన్స్ అయితే అయిపోయింది. సో చూడొచ్చు, క్రౌడ్ వస్తూనే ఉన్నారు అలా మొత్తం. మేము అరౌండ్ టెన్ థర్టీ వరకు ఆడే ఉన్నాం. సో టోటల్లీ క్రౌడ్ వస్తూనే ఉన్నారు.
హాయ్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సిహెచ్ఈఆర్ఆర్వై ఆర్ఈడిడివై CHERRYREDDY అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మన ఛానల్ అయితే ఫాలో కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.